ఏదైనా తిన్నప్పుడు కానీ, కొరికినప్పుడు కానీ, లేదా బ్రష్ చేసినప్పుడు కానీ చిగుళ్ళలోంచి మీకు రక్తం వస్తుందా? అయితే మనం దీనికి కారణాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను డాక్టర్ కిరణ్మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel LBR dental. జనరల్గా చిగుళ్ళలో ప్రాబ్లం ఉన్నప్పుడు చాలామంది పెద్దగా పట్టించుకోరనమాట. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి ఏ నొప్పి కానీ ఇబ్బంది కానీ పెద్దగా అనిపించదు, దానివల్ల దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. కానీ మన బాడీ మాత్రం మన బాడీ పార్ట్స్లో ఏ దానికైనా కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ చూపిస్తుంది అనమాట. ఉదాహరణకి ఎలా అంటే, ఇప్పుడు మనకి జ్వరం వస్తుందనుకోండి, వచ్చే ముందు మనకి హెడేక్ రావడం లేదా బాడీ పెయిన్స్ రావడం, ఇలా కొన్ని మన సిమ్టమ్స్ కనపడతాయి. అలాగే మనకి చిగుళ్ళలో సమస్య మొదలయ్యే ముందు మన చిగుళ్ళు కూడా కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ చూపిస్తాయి అన్నమాట. అలాంటి వాటిల్లోనే ఈ బ్లడ్ రావడం అనేది, నోట్లోంచి స్మెల్ రావడం అనేవి కొన్ని సిమ్టమ్స్. చిగుళ్ళలోంచి రక్తం రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే నోటిని శుభ్రంగా ఉంచుకోకపోవడం. దానివల్ల ఏమవుతుందంటే మన తిన్న పదార్థం అంతా మన పంటికి చిగురికి ఉన్న మధ్యలో గ్యాప్లో వెళ్ళి చేరుకుంటుంది. దాన్ని నీట్గా క్లీన్ చేసుకోలేదంటే అదేమవుతుందంటే గట్టిగా అయిపోయి, అంటే కాల్సిఫై అయిపోయి నెమ్మదిగా పంటికి గట్టిగా అతుక్కుపోతుంది అనమాట. అది తర్వాత నార్మల్ బ్రషింగ్ వల్ల క్లీన్ అయిపోదు. అదేమవుతుంది, దాని సర్ఫేస్ రఫ్గా ఉంటుందన్నమాట. దానివల్ల మనం రోజు తిన్న ఫుడ్ మెటీరియల్ ఇంకా ఎక్కువ వెళ్ళి అతుక్కునే ఛాన్సెస్ పెరిగిపోతాయి. దీనివల్ల ఏమవుతుంది, నోట్లో బ్యాక్టీరియల్ లోడ్ అనేది చాలా పెరిగిపోతుంది. ఈ బ్యాక్టీరియా మన ఫుడ్ మెటీరియల్ పైన ఆధారపడి ఉంటుందన్నమాట. ఆ ఫుడ్ అంతా తినేసి అది ఒక రకమైన గ్యాస్ని రిలీజ్ చేస్తుంది, హైడ్రోజన్ సల్ఫైడ్ అని. ఈ గ్యాస్ వల్ల మనం నోరు తెరిచి మాట్లాడినప్పుడు నోట్లోంచి స్మెల్ రావడం అనేది జరుగుతుంది. ఇలా ఈ బ్యాక్టీరియల్ లోడ్ పెరిగిపోవడం వల్ల చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినప్పుడు మన గమ్స్ నార్మల్గా అయితే పింక్ కలర్లో ఉంటాయన్నమాట. ఈ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినప్పుడు అవి బాగా ఎర్రగా అవుతాయి. దాని తర్వాత వాపు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ వాపు రావడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైనా కొరికినా లేదా తిన్నా లేదా బ్రష్ చేసినా ఆ చిగుళ్ళ మీద ఒత్తిడి పడి లేదా రాపిడి పడి అక్కడ ఉన్న చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ అని రప్చర్ అయ్యి మనకి అక్కడి నుంచి బ్లీడింగ్ రావడం అనేది జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు మీకు తెలిసిన మంచి చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యారంటే వాళ్ళు చెక్ చేసి మీకు స్కేలింగ్ లేదంటే క్లీనింగ్ అనేది సరిపోతుందా లేదా క్లీనింగ్ తర్వాత ఏదైనా ఫర్దర్ ట్రీట్మెంట్ ఇంకా ఏమైనా అవసరం అవుతుందా అనేది వాళ్ళు చూసి మిమ్మల్ని సజెస్ట్ చేస్తారనమాట. అలాగే ట్రీట్మెంట్ అయిన తర్వాత మీరు మీకు మెయింటెనెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ వదిలేశారంటే చిగుళ్ళు మళ్ళీ బ్యాక్ టు బ్లీడింగ్ స్టేజ్కి వస్తాయన్నమాట. నీట్గా మెయింటైన్ చేసుకున్నారంటే మీ చిగుళ్ళు మళ్ళీ హెల్తీగా ఉంటాయి. మెయింటెనెన్స్ అంటే పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. రోజుకు 2 సార్లు కరెక్ట్ మెథడ్లో బ్రష్ చేసుకోవడం, రోజు ఫ్లాసింగ్ చేసుకోవడం, ఏదైనా తిన్న వెంటనే నోటిని శుభ్రంగా పుక్కిలించి ఊసేయడం, వీక్లీ వన్స్ కానీ లేదా 2 సార్లు కానీ గోరువెచ్చని వాటర్లో కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసి పుక్కిలించుకోవడము, 6 మంత్స్కి ఒకసారి లేదా 1 ఇయర్కి ఒకసారి డెంటల్ చెకప్ చేయించుకోవడం. ఇంతేనండి మెయింటెనెన్స్. ఇది చేశారంటే మీ గమ్స్ హెల్తీగా ఉంటాయి. ఈ టాపిక్ పైన మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe. నమస్తే.